అండి, pranavi stories స్వాగతం. ఇవాళ మనం పాప నవ్వింది అనే కథలోని ఎనిమిదవ భాగాన్ని విందామా? ఈ కథలోని మిగిలిన ఏడు భాగాలు మన ఛానల్లో ఉన్నాయి, ఎవరైనా వినకుంటే వినేయండి. ఇక కథలోకి వెళదాం. అంతగా తను ఇంట్లో చెప్పి తీసుకొస్తే అన్నయ్య ఏమిటి రాజు పక్కన తాను కూర్చుంటాడనుకుంటున్న నీరజ శ్రీపతి మాటలకి ఆశ్చర్యపోయింది. అన్నయ్య ఇంత కటువుగా ఎందుకు మాట్లాడతాడో కమలతో అనుకుని ఏమీ చెయ్యలేక కమల చెయ్యి తన చేతుల్లోకి తీసుకుని స్నేహపూర్వకంగా పట్టుకొని కూర్చుంది. పడవలు ముందుకి రెండు గజాలు సాగినాయి. కదులుతున్న నీళ్లను చూసి పాప భయపడి కమిలి అంటూ ఏడవడం మొదలుపెట్టింది. ఇక చేసేది లేక శ్రీపతి పడవల వాళ్ళ పడవ వాళ్ళ పడవల దగ్గరికి పోనిచ్చి పాపను అందించాడు. పాప పడవలోకి దిగగానే కమిలి అంటూ కరుచుకొని పోయింది. కన్న తండ్రి కంటే ఈ పని వాళ్ళు ఎక్కువైపోయారనుకుంటూ శ్రీపతి తన బోట్లో కూర్చున్నాడు. నీరజ కోపంతో అన్నయ్య అని అరిచింది. ఇప్పటికే అందరిలోనూ హుషారు సంతోషం తగ్గిపోయినాయి. ఎందుకొచ్చామా అనుకోవడం మొదలు పెట్టారు. తర్వాత వాళ్ళెట్లా మాట్లాడుకోలేదు. ఎవరి పాటికి వాళ్ళు ముభావంగా ఆలోచిస్తూ తిరిగారు. ఇంతలో పాప ఆకలనడంతో ఒకచోట ఆగి పాపకి బిస్కెట్లు పాలు పట్టింది కమల. దాంతో అలసిపోయిన పాపకి నిద్రముఖం పట్టింది. పడవలో దిగినప్పటి నుంచి అత అసలే మితభాషి అయిన రాజు ఒక్కడే ముందుకు సాగాడు, ఎవరితోనూ మాట్లాడకుండా. కమల పాపనెత్తుకొని నడవాలంటే కష్టంగా ఉంది. అన్నయ్య, పాపను ఎత్తుకోరాదు కాస్త, ఇక ఇంటికి వెళ్దాం అంది నీరజ. శ్రీపతి పాపని తీసుకుంటూనే అంత ఎత్తుకోలేని వాళ్ళు జీతాలకి కుదరడం, పనికి రావడం ఎందుకు అన్నాడు. అప్పటి వరకు ఓర్చుకున్న కమల ఇహ పట్టలేక ఈ జీతంలో నుంచి ఒక ఐదు రూపాయలు కూలీ ఇస్తాను ఈ రోజు మోసినందుకు అని ముందు వెనుక చూడకుండా గబగబా రాజును కలుసుకొని నడవడం మొదలుపెట్టింది. రాజు కమల ఉగ్ర రూపం చూసి ఏదో అయ్యిందనుకొని ఏమైందండి అని అడిగాడు. అప్పటికి సర్దుకొని అబ్బే ఏం లేదు, అన్నా చెల్లెళ్ళు ఏదో మాట్లాడుకుంటుంటేను వచ్చాను అని సర్ది చెప్పింది కమల. వాళ్ళెట్లా మాట్లాడుకోలేదు. కారు చేరుకొని ఇంటి ముఖం పట్టారు. రాజు సాయంత్రం ప్రయాణం మొదలు పెట్టుకున్నాడు వెళ్తున్నానని. అదేమిటి రాజు, వచ్చిన పని కాకముందే ఎలా వెళ్తావు, ఇంకా కమలని అడగందే రెండు రోజులాగు అంది నీరజ. అక్కయ్య, మీకు మాత్రం మాత్రం నాతో అని ఉంటే ఇంత దూరం వచ్చేవాళ్ళం కాదు కదా అన్నాడు రాజు. ఏమిటయ్యా రాజు, ఏం చెప్పలేదంటావ్ అంది నీరజ. ఈ రోజు దాస్తే ఇంకో నాలుగు రోజుల్లో తెలియదా అంటూ వినిపించుకోకుండా అవతలికి వెళ్ళాడు రాజు. నీరజ ఆశ్చర్యంగా చూస్తుంది వెళ్తున్న రాజు వైపు. రాజేశ్వరి, ఆడపిల్లని అంత అర్ధాంతరంగా ఎట్లా పంపిస్తాను రాజు, అని బలవంతాన మర్నాటి వరకు ప్రయాణం వాయిదా వేయించింది. మిగిలిన రోజంతా రాజు బయటే తిరిగాడు. ఇంట్లో నిలబడకుండా, నీరజకి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా. నీరజకేమీ తోచక ఆశ్చర్యంతో, కమల, నిన్న రాజు నీతో ఏమన్నా అన్నాడా అని అడిగింది. కమల లేదనడంతో ఇంకా బాధపడింది. ఊరికి వెళ్ళినాక రాజు వాళ్ళ అక్కయ్యతో కమలని శ్రీపతి అన్నయ్యే చేసుకుంటాడట, నీరజక్కయ్యకి మరి తెలియదో ఏమో, నాకు చెప్పలేదు, అందుకే వెంటనే బయలుదేరి వచ్చేసా అని అనడంతో అసలు సంగతి తెలిసింది నీరజకి. అయ్యో అక్కయ్య, నాకు నిజంగా తెలియదమ్మా, నిన్న వచ్చే వరకు అమ్మ కానీ అన్నయ్య కానీ ఆ సంగతే చెప్పలేదు, ఇప్పుడు వింటుంటే రాజు అంటుంటే వింటున్నా. అయితే రాజు నీకెవరు చెప్పారు అని అడిగింది నీరజ. శ్రీపతి అన్నయ్యే చెప్పాడు, మనం పడవల్లో వెళ్తున్నప్పుడు అన్నాడు రాజు. ఈ మాటలకి చేష్టలుడిగి నించుంది నీరజ. ఏమిటి అన్నయ్య ఆంతర్యం? కమలను మాటలతో చిత్రహింసలు పెట్టించుకు వేధించుకు తింటూ తనను పెళ్ళ పెళ్ళాడబోతున్నట్టు చెప్పడంలో అని బాధపడసాగింది. ఈ వాలకం చూసి రాజు వాళ్ళ అక్కయ్య నీరజకేమీ తెలియదని తెలుసుకొని, పోనీలే నీరజ, నీకు చెప్పలేదేమో వాళ్ళు, అయిపోయిన దానికి ఏం చేస్తాం అని సర్ది చెప్పి చెప్పారు. ఇక్కడ శ్రీపతి తన చేష్టలకి మాటలకి కమల బాధపడ్డం చూసేవాడు. జాలేసేది. ఎందుకన్నానా అనుకునేవాడు. దగ్గరికెళ్ళి పొరపాటును ఒప్పుకుందామని పిలిచేది. కానీ కమల ఆడదని గుర్తుకు రాగానే కోపం బుసలు కొట్టేది. సాయంత్రం కమల పాప కొలను దగ్గర ఆడుకుంటున్నారు. ఆ రోజు పాప మరీ ముద్దు చేస్తున్నది. పాప ఏదో అనడం, కమల చటుక్కున దగ్గరికి తీసుకుని ముద్దు పెట్టుకోవడం, దానికి బదులుగా పాప రెండు చేతులతో కమల మెడని వాటేసుకోవడం చూశాడు శ్రీపతి. తను కోరుకుంటున్న ఆప్యాయతని కమల పొందుతున్న పొందుతుందన్న ఈర్ష్య అతన్ని నిలవనీయలేదు. పాపని తన దగ్గరికి ఎంత దగ్గరగా తీసుకోవాలనుకున్నా పాప ఎడం ఎడంగానే తిరుగుతుంది. ఇదంతా కమల నుంచే అనిపించింది శ్రీపతికి. వెర్రి కోపం వచ్చింది. ముందు వెనక ఆలోచన లేకుండా వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు మండిపడుతూ. కమలను చూస్తూ, అదంతా ప్రేమేనా? కన్న తల్లికైనా అంత ఉందో లేదో అన్నాడు. కమలలో కూడా అణచిపెట్టిన అభిమానం పడగెత్తింది. ఇంకా ఆ మాటలు పడే సహనం లేకపోయింది. అంత ప్రేమ గల తల్లి దగ్గరుంటే నేనెందుకు వచ్చేదాన్ని? లేకపోబట్టే ఇక్కడున్నాను, ఉంటే తెచ్చుకోవచ్చు అంటూ విసవిసా నడిచింది పాప పిలిచినా వినిపించుకోకుండా. తను అన్న ఈ మాట ఎంత సూటిగా ఎంత లోతుగా తగిలిందో ఊహ మాత్రమైనా తెలియని కమల కోపంతో చకచకా నడుస్తున్నది.
శ్రీపతి నిలువెల్లా వణికాడు. మొహం తెల్లబడిపోయింది. ఒక్క క్షణం నెత్తురు వేగంతో పరుగు అందుకుంది. ఈ సంఘటనకి బెదిరి ఏడుస్తున్న పాపని ఎత్తుకొని కమల వెంట నడిచాడు. ఏయ్ ఆగు, ఇక నుంచి నువ్వు ఇక్కడ ఉండక్కర్లేదు, పని చెయ్యలే చెయ్యక్కర్లేదు ఇక్కడ. నీకిచ్చే డబ్బు తీసుకుని ఇప్పుడే వెళ్ళిపో అన్నాడు. నన్ను పెట్టుకున్న వాళ్ళు అనవలసిన మాట అది. వాళ్ళు వెళ్ళమంటే వెళ్తాను. అంతవరకు ఎవరేమన్నా ఒక అంగుళం కూడా కదలను. నన్ను పోమనే హక్కు ఎవరికీ లేదు, వాళ్ళకి తప్ప అంటూ ఇంట్లోకి వచ్చింది. కమల అంత కోపంగా తీవ్రంగా ఉండగా రాజేశ్వరి ఏనాడు చూడలేదు. ఏమైంది కమల, ఏమైంది అంటుండగానే శ్రీపతి నిప్పులు కురిపిస్తూ నువ్వు ఒక్క క్షణం ఉండడానికి వీల్లేదు, వెళ్ళిపో అన్నాడు. పాప ఏడుపు వినబడ్డాయి. ఏమైందంటూ అడుగుతున్నా వినిపించుకోవడం లేదు. శ్రీపతి ఇంకా మనిషి వణుకుడు, కోపం తగ్గలేదు. పాప మా అమ్మ అంటూ ఏడుస్తూ రాజేశ్వరి దగ్గరికి వచ్చింది. ఒక్క క్షణం ఉండి కమిలి అంటూ పరిగెత్తింది. శ్రీపతి జవాబు ఇవ్వకుండానే తన గదిలోకి వెళ్ళాడు. తేరుకున్న రాజేశ్వరి శ్రీపతి గదిలోకెళ్ళి ముఖాన చెయ్యి వేసుకొని పడుకున్న శ్రీపతిని చూసి వెనక్కి తిరిగొచ్చేసింది. కమల గదిలోకి వెళ్ళి చూస్తే కమల, పాప ఒకరినొకరు వాటేసుకుని ఏడుస్తున్నారు. ఇది సమయం కాదని రాజేశ్వరి తిరిగి వెళ్ళింది. రాత్రి వరకు ఎవరూ మాట్లాడలేదు, కదల్లేదు, మెదల్లేదు. కేవలం నామమాత్రానికే భోజనాలైనాయి. పాప నిద్రపోయింది. రాజేశ్వరి మెల్లగా కమల దగ్గర చేరింది. ఏమైందమ్మా అంటూ. కమలకి మళ్ళీ దుఃఖం ముంచుకొచ్చింది. ఆగుతూ ఆగుతూ మొదటి నుంచి శ్రీపతి తన పట్ల ఎట్లా ఉంటున్నది, చేస్తున్నది పూసగుచ్చినట్టు చెప్పి ఈ రోజు జరిగిందంతా చెప్పింది కమల రాజేశ్వరి దేవితో. అంతా విన్నాక రాజేశ్వరీదేవి తెల్లగా పాలిపోయి మొహం పెట్టి ఆ మాట అన్నావా కమలా అంటూ తల పట్టుకు కూర్చుంది. ఇదేమిటి? నిజం న్యాయం గుర్తించనందుకు నిజం న్యాయం గుర్తించగలదనుకున్న రాజేశ్వరి కూడా ఇట్లా అంటున్నది. అవును నిజమే, ఎంతైనా శ్రీపతి కన్న కొడుకు, తాను పరాయమ్మ కన్నబిడ్డ. ఇక్కడ డబ్బుకి పనిచేసే పాపకి పెద్ద ఆయా అంతే.
అని కుము కుమిలి కుమిలి కమల ధారగా కన్నీళ్లు కారుస్తున్నది. రాజేశ్వరి కమల భుజాల చుట్టూ చేతులేసి దగ్గరకు తీసుకొని కళ్ళు తుడుస్తూ మెల్లగా, నాదే పొరపాటమ్మా కమల, నీ దగ్గర దాచకుండా జరిగిందంతా చెప్పాల్సింది. చెప్తే ఈ పొరపాటు జరిగేది కాదు. ఇదంతా నా నుంచే అంటూ నువ్వు ఏడుపు మాను, అంతా చెప్తానని కమల గడ్డం పట్టుకొని బతిమాలుతున్నది. తన కళ్ళ వెంట కారుతున్న నీళ్లను తుడుచుకుంది కమల. ఇంత మటుకు రాజేశ్వరి ఏ సమయంలోనూ కళ్ళ నీళ్లు పెట్టుకోవడం కమల చూడలేదు. ఇప్పుడు ఆవిడ ముఖం దుఃఖంతో పొంగుతుంది. ఏం చేయాలో తోచక ఆశ్చర్యపోతూ కళ్ళు తుడుచుకొని వినడానికి సిద్ధంగా కూర్చుంది. ఆరేళ్ల మాటి నాటి మాటమ్మా ఇది. అప్పుడే శ్రీపతి ఐఏఎస్ అయ్యాడు. అందరం సంతోషంగా ముందు ముందు జరిగే శుభాలని తలుచుకొని కూర్చు మురుస్తూ వాటి కోసం ఎదురు చూస్తున్నాం. అప్పటి ఒక సంఘటనతో మా బతుకులు, ముఖ్యంగా శ్రీపతి జీవితం పెద్ద దెబ్బ తినింది. శ్రీపతి ఐఏఎస్ చదివే రోజుల్లో ఆశ అనే అమ్మాయితో పరిచయమైంది. పిల్ల చూడటానికి తెలివిగా చక్కగానే ఉండేది. ఉత్తరాది పిల్ల. మన మాట మంతి లేదు. వాడితో పాటే ఐఏఎస్ కి కూర్చుంది. కానీ తప్పింది. ఒకనాడు స్థితిమంతులే. కానీ వ్యాపారంలో వాళ్ళ తండ్రి దెబ్బతిన్నాడు. చివరికేమీ మిగలలేదు. వీళ్ళ వ్యాపారంలో సమభాగస్తులు వాళ్ళ అత్తయ్య కుటుంబం. అత్తకో కొడుకున్నాడు, కిషోర్ లాల్ అని. ఆశకి ఈడైన వాడు. చిన్నప్పటి నుంచి వీళ్ళకి పెళ్లి చేయాలని అనుకున్నారు పెద్దవాళ్ళు. వీళ్ళు సరే అన్నారు. ఇద్దరు భాగస్వాములు కావటాన ఈ దెబ్బతో ఇద్దరూ ఒకేసారి బికారైనారు. దాంతో ఆశకి వేరే ఆలోచనలు వచ్చినాయి. బావంటే ఇష్టం ఉన్నప్పటికీ డబ్బు లేనప్పుడు చేసుకోవడానికి ఒప్పుకోలేదట. ఎవరు చెప్పినా వినకుండా. ఆశకి పేరు తగ్గట్టుగానే విపరీతమైన ఆశ డబ్బంటే. ఐఏఎస్ చదివేటప్పుడు మన శ్రీపతి ఐశ్వర్యవంతుడని తెలుసుకుంది. వీడిని వలపన్ని ఉచ్చులో ఇరికించింది. ఇంటికొస్తూ పోతూ నయ్యయ్యగారిలా చివరికెట్లాగైతేనేం అదిలించి బెదిరించి పెళ్లి చేసుకుంది. పెళ్లి చేసుకున్న ఒక సంవత్సరం ఏమో కొంచెం ఒద్దికతో బాగానే ఉంది. రెండో సంవత్సరం నిండగానే పాప పుట్టింది. అప్పటికే అసంతృప్తి మొదలైంది ఆశకి ఒక ఏడాదిగా శ్రీపతితో. దేనికో దానికి పోట్లాడడం, సందు దొరికినప్పుడల్లా వీలైనంత డబ్బు రస్కం వెనకేసుకోవడం మొదలుపెట్టింది. ఎడామొహం పెడమొహంగా ఉండే ఉండేవాళ్ళు. ఇంతలో వాళ్ళ బావకి రేసులో లక్ష యాభై వేలు డబ్బొచ్చిందట. దాంతో మునుపటి వర్తకాన్ని కొని అదృష్టం తిరిగి లక్షలు సంపాదించడం మొదలుపెట్టాడు. ఉన్నట్టుండి ఆశ అందిన కాడికి నగలు, రొక్కం చేత పట్టుకొని కన్నబిడ్డ మీద మమకారం తెంచుకొని పాపని వదిలేసి చెప్పా చేయకుండా ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. శ్రీపతి ఆశని మళ్ళీ తీసుకురావటానికి ప్రయత్నం చేశాడు. కానీ ఆశ రానంటే రానడమే కాక శ్రీపతి నిర్దయుడని, తనను హింస పెట్టేవాడని కోర్టుకెక్కి విడాకులు తీసుకుంది. అదృష్టవశాత్తు పాప దానికి జంజాటం అనుకుని దానికి అక్కర్లేదని కాగితం రాసిచ్చింది. పాప నా దగ్గరే ఉండిపోయింది దేవుడి దయవల్ల. అప్పటి వరకు సాధువుగా ఉండే శ్రీపతి, అందరినీ నవ్విస్తూ నవ్వుతూ ఉండే శ్రీపతి, సంతోషం పడే శ్రీపతి, వెన్నలాంటి మనసు గల శ్రీపతి శాశానంలా మారిపోయాడు. అప్పటి నుంచి నిజంగానే నిర్దయుడు. మనుషుల మీద, ముఖ్యంగా ఆడవాళ్ళంటే విపరీతమైన కసి, అసహ్యం కలిగినాయి. పురుగుల్ని చూసినట్టు చూసేవాడు. నీరజే వాడికి ఎదుట పోవడానికి భయపడేది. అంతవరకు అమ్మాయి నీరజ అంటూ మట్టుకు తిరిగే శ్రీపతి వీలైనంత వరకు మమ్మల్ని కూడా తప్పించుకుని తిరిగేవాడు. ఇంట్లో పనివాళ్ళు భయపడేవాళ్ళు వాడి కంటపడడానికి. అప్పట్లో శ్రీనివాసరావు బాబాయ్ కాస్త ధైర్యం చేసి ఏదైనా చెప్తే వినేవాడు. వినకపోయినా శ్రీపతి ఆయన్ని ఏమీ అనేవాడు కాదు. ఇక్కడ ఉంటే ఇంకా లాభం లేదని తెలుసుకుని బాబాయ్ వ్యాపార విషయాల మీద విదేశాలకు పంపించాడు. పాప పసితనంలో ఆ వెళ్ళిన వెళ్ళడం ఇన్నాళ్ళకి వచ్చాడు. కానీ ఆ ఛాయలు సాంతం మానిపోలేదు. మనిషి పూర్తిగా మారలేదు. మునుపటి శ్రీపతి కాలేదు. మిగతా వాళ్ళని చూసి సరిపెట్టుకున్నాడు. కానీ నువ్వు పాపతో ఆడుతూ పాడుతూ ఉంటే వాడికి పాత స్మృతులు తిరుగుతున్నాయో ఏమో, ఇట్లా ఉండేది కదా నా సంసారం అనుకుంటాడో, లేకపోతే పాప నీకంత దగ్గరై తనకు దూరంగా ఉంటానో ఏమో అని నిన్ను చూస్తే సెగలు కక్కుతున్నాడు, విరుచుకుపడతాడు. ఇవాళ నీవన్న మాటతో మరోసారి పాప తల్లి చచ్చిపోలేదు, వదిలేసి వెళ్ళింది. చేతనైతే తెమ్మన్న అర్థం తోచడంతో వానికి ఒళ్ళు తెలిసి ఉండదు. వాడి గాయాన్ని లోతుగా కెలికావమ్మా కమల అంది రాజేశ్వరి. నేను నిన్ను తప్పు పట్టడం లేదు. వాడి ధోరణిని సమర్థించడం లేదు. వాడే తప్పు. నీకీ కథంతా చెప్పి ఉంటే ఈ విధంగా జరిగేది కాదు. నన్ను నేనే తప్పు పట్టుకుంటున్నాను అంది రాజేశ్వరి. ఈ పరిస్థితుల్లో నిన్నొకటే కోరతాను. వాడి మాటలు ఈసారి పట్టించుకోకు. వెళ్ళిపోయే ప్రయత్నం విరమించు. పాప అల్లాడిపోతుంది నీకోసం. నీలో పాప తన తల్లిని చూసుకుంటున్నది. అందుకనే నీకంత దగ్గరైంది. నా కోసం కాకపోయినా మాధురి కోసమైనా మాట విను కమల అంటూ చేతులు పట్టుకుంది. ఈ కథ విని రాజేశ్వరి కన్నీళ్లు చూసిన కమల కూడా కన్నీళ్లు తుడుచుకుంది. నాకు తెలిస్తే అలా అని ఉండనమ్మా. అంత మాట మీ సాక్షిగా. ఏమిటో కోపంలో తొందరపడ్డాను. కానివ్వండి, మీరు చెప్పినట్లే వింటాను. మీ మాట ఎప్పుడన్నా కాదన్నానా అనడంతో రాజేశ్వరి కొంచెం సర్దుకుంది. మనసు కొంచెం తేలిక పడ్డది. కానీ నాకొకటి సందేహంగా ఉంది. ఈ కేసు ఎలా నిలబడ్డదా అని అడిగింది కమల.
రాజేశ్వరి దేవి ఏం సమాధానం చెప్పిందో రేపటి భాగంలో విందాం. ఈ కథ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.